హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా మనం 4 రకాల ప్రసాదాలు ఏ విధంగా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నాను. అవేంటంటే పానకం, వడపప్పు, చలిమిడి, చింతపండు పులిహోర అన్నమాట. దాంతోపాటు ఆలు బజ్జీ కూడా చేసుకోవచ్చు. ఆలు బజ్జీ మీకు చింతపండు పులిహోర ఇష్టం లేకపోతే నిమ్మకాయ పులిహోర కానీ మామిడికాయ పులిహోర, దద్దోజనం ఇవి చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియోస్ ఉగాది పండుగ సందర్భంగా అప్లోడ్ చేసిన వీడియోస్ ఉన్నాయి. ముందుగా వడపప్పు కోసం ఒక కప్పు చిన్న కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టేసేయండి. ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసులో మంచినీళ్ళే తీసుకున్నాను అనమాట, ఫిల్టర్ వాటరు. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ బెల్లపు పొడి, యాలకులు ఇలా వేసేస్తున్నాను. మీకు కావాలంటే పొడి చేసి వేసుకోవచ్చు. దీంట్లో మిరియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను అనమాట. 1 టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. పొడి వేసాం కదా, అదంతా కలవాలి కదా. ఇప్పుడు వీటిని ఇంకో బౌల్లో వేసేసుకుందాము ఈ వాటర్ని. ఇదిగోండి, పానకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చలిమిడి కోసము అంటే నేను మామూలుగా మీరు బియ్యము నానబెట్టేసి ఒక 1 అవర్ 2 అవర్స్ దాన్ని పొడిగొట్టి చేసుకోవచ్చు. నేనైతే బజార్లో దొరుకుతుంది కదా, ఆ పొడి తీసుకున్నాను అనమాట. బియ్య పిండి ఒక కప్పు తీసుకున్నాను. అంటే మీడియం సైజు ఈ కప్పు ఇక్కడ పెట్టా చూడండి, ఆ కప్పుతో తీసుకున్నాను అనమాట. ఒక కప్పు బియ్య పిండి, హాఫ్ కప్పు బెల్లపొడి, కొంచెం నీళ్లు, కొంచెం నెయ్యి వేసి ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇదిగోండి, చివరిలో నెయ్యి వేద్దాం. ఇలాగా నెయ్యి వేసేసి ఇంకోసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇదిగోండి, చలిమిడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు అయితే 3 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి చింతపండు పులిహోర, అది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ విధంగా చేస్తే చాలా తొందరగా అయిపోతుంది పండగలప్పుడు. ఇదిగోండి, కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అంటే పావు కేజీ ఉంటాయి ఆ బియ్యము. శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసేయండి. ఆ విధంగా 3-4 సార్లు కడగండి. కడిగి ఆ నీళ్లు పారబోసేసేద్దాము. ఇప్పుడు దీంట్లోనే ఏ గ్లాస్ అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసి దీంట్లో కొంచెం నూనె కూడా వేసేద్దాము. 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. నూనె వేస్తే ఏంటంటే పొడి పొడి అవుతుంది, పొంగకుండా కూడా ఉంటుంది. మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా విడదీశానమాట. దీంట్లో తొందరగా నానాలి అని అంటే వేడి నీళ్ళు పోద్దాము. వేడి నీళ్ళు పోస్తే ఏంటంటే తొందరగా నానుతుంది. బాగా మరిగిన వాటర్ పోసేసి ఒక అరగంట సేపు కూడా అక్కర్లేదులేండి, ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకుంటే బాగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, 15 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం పిసికేద్దాము. మీకు రాలేదనుకుంటే ఇంకో 10 నిమిషాలు ఉంచుకోండి. మనం అన్నీ రెడీ చేసుకునే లోపు ఇది అయిపోతుంది. ఇదిగోండి, ఇలా పిసికేస్తున్నాను చింతపండుని.
మీకు కావాలంటే స్ట్రైనర్లో వడగొట్టుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. చిల్లులు ఉంటుంది కదా గిన్నె, దాంట్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడు బాణల్లో నూనె వేసి నూనె కాగిన తర్వాత చింతపండు గుజ్జులో కొంచెం పసుపు, అంటే మీరు పసుపు 1 టేబుల్ స్పూన్ వేసాను అనమాట నేను. దాంట్లో 5 పచ్చిమిర్చి ఇలా ముక్కలు కూడా చేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాము, పసుపు దాంట్లో కలిసేట్టు. ఇప్పుడు నూనె కాగింది కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేసి కొంచెం వాటర్ పోస్తున్నాను అనమాట. దీంట్లో కొంచెము 1 స్పూన్ బెల్లపొడి వేసి తగినంత సాల్ట్ వేస్తున్నాను. అంటే 1 టేబుల్ స్పూన్ వేసాను, అంటే చింతపండుకి తగినంత మాత్రమే వేస్తున్నాను. రైస్లో విడిగా వేసుకుందాము. దీంట్లో కరివేపాకు కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి అన్నాన్ని కొంతసేపు చల్లారబెట్టుకొని తగినంత సాల్ట్ వేద్దాము. చూడండి, ఇలా దగ్గర పడింది కదా, స్టవ్ ఆపేసేసి ఆ మిశ్రమాన్ని అన్నంలో వేసేద్దాము. వండి ఈజీగా అయిపోతుంది అనమాట, తొందరగా అయిపోతుంది. పండగలప్పుడు మనం చింతపండు పులిహోర అబ్బా అనుకుంటాం కానీ ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. అందరు ఇష్టపడతారు కదా, కంపల్సరీగా మా ఇంట్లో అయితే ఏదో ఒక పులిహోర అయితే కంపల్సరీ ఉంటుంది. ఇదిగోండి, ఆ బాణల్లో కూడా కొంచెము అన్నం వేసి ఒకసారి మిక్స్ చేసేసాను అనమాట. దాంట్లో అతుక్కొని ఉంటుంది కదా చింతపండు. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వేయించిన పల్లీలు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు బాణల్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి నూనె కాగిన తర్వాత పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లో ఇంగువ కూడా వేస్తున్నాను అనమాట. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇంగువ కూడా వేసేసి అంతా వేయించేసుకుందాము ఈ విధంగా. ఇదిగోండి, వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి ఈ అన్నంలో వేసేసుకుందాము. ఇదిగోండి, పైన ఇలా వేసేస్తున్నాను అనమాట. అన్నం తినేటప్పుడు కలుపుకుంటే సరిపోతుంది, ఒకసారి మిక్స్ చేసేసుకుంటే. ఇదిగోండి, చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది. దీంతో 4 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. నేను ఇందా చెప్పాను కదా, ఉగాది పండుగ సందర్భంగా నేను ప్రసాదాలు చేశానని. దాంట్లో లెమన్ మామిడికాయ పులిహోర, దద్దోజనం, ఆలు బజ్జీ ఎలా చేయాలో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, 4 రకాల స్పెషల్స్ రెడీ అయిపోయినాయి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. Please like, share, subscribe my channel. Thank you for watching.